చాలా బాగుంది ఓ పక్కన మన పెద్ద మంట కలిసి పోతుంటే మన అధికారం చేయదారిపోతుంటే నిమ్మకు నీరెత్తట్టు కూర్చున్నారా తీసుకోండి ఈ కర్రతో దాన్ని వాణ్ణి బయటకు పంపండి కోడళ్ళని కొంపలో నుంచి తరవడంలో నువ్వు మనగతేవు కదే ఆ పనేదో నువ్వు చేస్తేనే బాగుంటుంది అంటే ఏమిటి మీ ఉద్దేశం కోడల మీద నేను చేయి చేసుకోవడం అంత బాగుండదు ఎంతైనా ఆడపిల్ల కదా అదే నువ్వైతే ఆ అమ్మాయి కరాటే చేస్తే నువ్వు కర్ర సాగు చేయొచ్చు ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎవరు కూడా చెప్పేది మీ బోర్డు సహా మీరు ఇక్కడ ముసుకెలుసుకొని కూర్చోండి దాని సంగతి నేను తెలుస్తాను నా సంగతి దానికి తెలియదు అత్తయ్యా ఆడవాళ్ళ మనకి మనకి లక్ష తొంభై గొడవలు ఉంటాయి అవన్నీ ఇప్పుడు ఎందుకు ముందు టిఫిన్ తినండి నేను తినను తినరా తినను మరి మీ సంగతి ఏమి మాయ్య గారు ఆయన తినరు నేను అడుగుతున్నది మిమ్మల్ని మావయ్య గారు ఆయన తినరని నేను చెప్తున్నానుగా ఆయనే కాదు ఈ ఇంట్లో ఎవరు నీ చేతి వంట తినరు అర్థమైందా చాలా బాగుంది కళ్ళ కత్తుకు తినవలసిన తిండిని ఇలా నేలపాలు చేయడం చాలా బాగుంది కేవలం ఈ తిండి కోసం కొన్ని వేల మంది ఆకాంక్షలు చేస్తున్నారు నువ్వు చేసిన ఈ పనికి ఏదో ఒక రోజు నువ్వు పచ్చా తప్పరు ఉండండి నేను శుభ్రం చేస్తాను మనిషి అన్నాక కొంచెమైనా చిక్కు ఉండాలి మా అమ్మ తెలియదు మా నాన్న తెలియదు నేను కూడా తెలియదు ఏం పాపం మీ అందరికీ అజీత్ రోగం వచ్చిందా నో మీ మేమంతా ఆకంతా మలవల్లా మారిపోతుంటే మీరు మాత్రం తింటారా అంటే మేము తచ్చినా పర్లేదనమాట చస్తే చావండి లోకంలో రోజు ఎంతో మంది చేస్తున్నారు మీరు తిండి తిన్న మానే వల్ల దేశానికి లాభమే గానీ నష్టమే లేదు తినడానికి ఇదేమిటి ఇదేమిటే గడ్డివాము దగ్గర కుక్క తను తిందో ఆవును తినవదు అని మీరు తినకపోగా నన్ను కూడా ఏమిటి పాపం వాటికి విశ్వాసం ఉంటుంది అనవసరమైన ఆర్గ్యుమెంట్ ఎందుకు గానీ భోజనం బ్రహ్మాండంగా ఉంది ఇంత రుచికరమైన పదార్థాలు జన్మలో తినదంటే నువ్వు కూడా గబగబా నాలుగు ముద్ర లాగించేసి సిగ్గులేని పాపం ఏదో ముసలాళ్ళు లేవే నేను వాళ్ళని అంటలేదు మిమ్మల్ని అంటున్నాను మిమ్మల్ని ఏంటి నాన్న నాకు సిగ్గులేదన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు నాకు సిగ్గుంటే అత్తారింట్లో ఉండి మీ అందరి చేత మాట్లాడేందుకు పడతాను అది సరే కాని పనికి ఎలాగూ సాయం చేయు కనీసం తిండికైనా సాయం పట్టు ఆ పాపి దాని చేత చేసిన వంట నేను తప్పే తిన్ను దేనికైనా అదృష్టం ఉండాలి ఆహా ఓహో ఏం రుచి ఏం రుచి హాయ్ డియర్ ఎక్స్క్యూజ్ మీ డాలీ హాయ్ నువ్వెప్పుడు నేను తొమ్మిది లాంటి అందమైన పువ్వులు ఎక్కడ ఉంటే ఎక్కడ ఎప్పుడు పడితే అప్పుడు వాలడం నా స్పెషాలిటీ ఓ కమ్ ఆన్ మీట్ మై వుడ్ బి మిస్టర్ విజయ్ మై ఫ్రెండ్ మిస్టర్ మైనవరం మైనర్ బాబు హలో అవుడు వీడు అవును ఈ వేళ ఎప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావేంటి చూపు చేస్తున్నావా పొద్దున ఫోన్ చేసి రాత్రి నా సూటుకు చెప్పావుగా నువ్వు ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అని ఎదురు చూశాను వెలుపు లాంటి నీ అందం రూపు ఓ చూడకుండా ఉండలేక నేనే వచ్చేసాను డార్లింగ్ ఐ'మ్ సారీ నువ్వు ఫోన్ చేసిన విషయమే మర్చిపోయాను కాబోయే భర్త సెలక్షన్ బిజీ అయిపోయి బాయ్ ఫ్రెండ్ నే మర్చిపోయాంటావు అలాంటిది ఏం లేదు అయితే పద వెళ్దాం నీకోసం కోసం స్కాచ్ తెప్పించాను వన్ మినిట్ విజయ్ డార్లింగ్ నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాను రాత్రి వచ్చేసరికి ఆలస్యం కావచ్చు మీరు భోంతి పడుకోండి ఓకే బాయ్ ఆన్